ఇంగ్లీష్లో మొట్టమొదటిగా నవలలు రాసి చరిత్ర పుటలకెక్కిన భారతీయ మహిళ ఎవరో తెలుసుకుందామా? నాటి సామాజిక పరిస్థితులను ధిక్కరించి అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ రాణిని సైతం మెప్పించేలా రచనలు చేసిన Krupabai Satthianadhan. ఇండియా తెల్లవారి పాలనలో ఉన్న రోజుల్లో ఆంగ్ల భాషపై మోజు ఎక్కువగా ఉండేది. కానీ పరదేశీయుల సాహిత్యం చదివితే వారి ప్రభావానికి లోనవుతారని భావించి మనవారిని, ముఖ్యంగా మహిళల్ని ఇంగ్లీషు సాహిత్యాన్ని చదవనిచ్చేవారు కాదు. ఈ నేపథ్యంలో రహస్యంగానే ఇంగ్లీష్ కథలను, నవలలను మహిళలు చదివేవారు. వారిలో కొందరు ఇంగ్లీష్లో చదివిన నవలలు చిన్న కథల్లా మన దేశ ప్రజల కథలను రాయాలని ఆరాటపడ్డారు. మాతృభాషలో కాకుండా ఇంగ్లీష్లో రాస్తే ఒక్క మన దేశంలోనే కాకుండా ఇంగ్లాండ్లోనూ అనేక మంది చదువుతారని భావించారు. ఆ ఉద్దేశమే వారిని కలం పట్టించింది. అలా పెన్ను పట్టుకుని భారతదేశంలో ఇంగ్లీష్లో మొట్టమొదటిగా నవలలు రాసిన మహిళగా ప్రసిద్ధి చెందారు రచయిత్రి Krupabai Satthianadhan. 19వ శతాబ్దంలో ఇంగ్లీష్ భాషలో సగుణ, కమల అనే నవలలను రాసిన కృపాబాయి తన సొంత కథను చెప్తున్నట్టుగానే సగుణ నవల రాశారు. ఆమె చెన్నైలో ఉండేవారు. ఈ నవల రాసినప్పుడు ఆమె వయసు 25 ఏళ్లు. ఆమె 1862లో ముంబైలో జన్మించారు. మద్రాస్ మెడికల్ కాలేజీలో కృపాబాయి చదివారు. ఆమెకు ఇంగ్లీష్లో మంచి పట్టుండేది. మరోవైపు తిరువెంకట నాయకర్ మనవడు సామ్యువేల్ సత్యనాథన్ కృపాబాయి వివాహమయ్యింది. అనారోగ్య కారణాలతో ఆమె కాలేజీకి వెళ్ళలేకపోయారు. ఆమె భర్త సత్యనాథన్ కి ప్రభుత్వ విద్యాశాఖలో ఉద్యోగం లభించటంతో ఊటీలో ప్రధాన అధికారిగా నియమితులయ్యారు. అక్కడ పరిస్థితుల గురించి ఇంగ్లీష్లో రాసి పత్రికలకు పంపుతూ వచ్చారు. అప్పట్లో ఉదక మండలంలో ఇస్లాం మహిళలు చదువుకోకుండా ఉండటం చూశారు. ఆమె సొంతంగా ఇస్లాం స్త్రీల కోసం ఒక చిన్న పాఠశాల ప్రారంభించారు. స్త్రీలకు విద్య ప్రాధాన్యతని చెప్తుండేవారు. ఈ క్రమంలో ఆమెకు తనే సొంతంగా ఒక నవల రాయాలనుకున్నారు. తన జీవితాన్నే ఆధారంగా చేసుకొని సగుణ అనే నవల రాశారు. తన జీవిత అనుభవాలతోనే ఇందులోని కథనం నడిపించారు. ఈ నవలలను చెన్నై క్రైస్తవ కాలేజీ పత్రిక 1887, 1888 సంవత్సరాలలో సీరియల్గా ప్రచురించింది. ఆ రోజుల్లో కృపాబాయి తన జబ్బు గురించి ఏ మాత్రం లెక్క చేయకుండా నవల రాయటంపై దృష్టి పెట్టారు. అప్పుడు రాసిన నవలే కమల. ఇది ఒక స్త్రీ జీవిత గాథ. 1894లో కమల నవల పూర్తయింది. దీనిని కూడా చెన్నై క్రైస్తవ కాలేజీ పత్రికే ప్రచురించింది. ఆమె అనారోగ్యంతో బాధపడుతూ తన 32వ ఏట మరణించారు. ఆమె చనిపోయిన 2 ఏళ్లకు సగుణ, కమల నవలలు పుస్తక రూపంలో అచ్చయ్యాయి. ఆ రెండిటికి విశేష ఆదరణ లభించింది. ఆ పుస్తకాలను బ్రిటిష్ రాణి చదివి ముగ్ధులయ్యారు. 1890లో కమల నవల కమలం అనే పేరిట లండన్లోనూ చెన్నైలోనూ నడుస్తున్న క్రైస్తవ సాహిత్య సంస్థ తమిళంలో అనువదించి ముద్రించింది. మరో రెండేళ్లకు సగుణ నవలను కూడా తమిళంలో అనువదించి ప్రచురించారు. కమల సగుణ నవలలు తమిళంలోకి అనువాదమై 100 ఏళ్లు దాటింది. కానీ ఈ రెండిటికి తమిళ నవల సాహిత్యంలో ఇప్పటికీ ఆదరణ ఉంది.